నాలుగు వందల యాభై రూపాయలకి ఏమొస్తుంది అనుకుంటే ఏమీ రాదనే చెప్పొచ్చు. బయటికి వెళ్తే నాలుగు వందల యాభై రూపాయలకి మంచి డ్రెస్ కూడా రాదు. అలాంటిది నాలుగు వందల యాభై రూపాయలకే మంచి కాటన్ మెటీరియల్ అయితే ఇస్తున్నారండి మన yanchi వాళ్ళు. yanchi డాట్ కామ్ అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, మీకైతే వాళ్ళ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. మరి అందులోకి వెళ్ళి మీకు నచ్చిన డ్రెస్ మెటీరియల్స్ అతి తక్కువ ధరలోనే మీరు పర్చేస్ చేయొచ్చు. చాలా తక్కువ రేట్లు, ఇంకా మంచి క్వాలిటీతోని కాటన్ నుంచి ఆర్గెన్జా వరకు రకరకాల డ్రెస్ మెటీరియల్స్ అయితే ఇక్కడ అతి తక్కువ ధరకే వస్తున్నాయండి. మరి నేను ఇక్కడ యాడ్ అయితే చెప్పట్లేదు, నిజంగానే ఇస్తున్నారు. ఇది నేను ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అయితే కొన్నానండి. నేను ఇదివరకట్లోనే రెడ్ కలర్ చూపించాను, అదే వేసుకున్నాను ఇప్పుడు కూడాను. సో ఆ రెడ్ కలర్ది కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే కొన్నాను. ఆన్లైన్లోనే మనం పేమెంట్ చేస్తే U P I payment four fifty, cash on delivery పెట్టుకుంటే హ్యాండ్లింగ్ ఛార్జెస్ పడతాయి. మరి ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.